ఇప్పుడు మీరు చుట్టుపక్కల వాళ్ళు అంటే ఒకప్పుడు మీరు బాయ్గా ఉన్నప్పుడు, I actually sorry, మీ పేరేముండే అప్పుడు మీకు? స్నేహ గారు పేరేముండే?
నా స్నేహ పేరా? నా మేల్ నేమ్ సతీష్ కుమార్.
సతీష్ కుమార్. అంటే సతీష్ కుమార్గా ఉన్నప్పుడు కొంచెం హేళన చేశారు అంటే మీరు చెప్తున్నారు.
అవును.
ఆఫ్టర్ the స్నేహగా మారిన తర్వాత సమాజం, I mean మీ చుట్టుపక్కల వాళ్ళు ఎలా ఉన్నారు?
మీకు ఒక విషయం తెలియదండి. ఎప్పుడైతే నేను ట్రాన్స్ ఉమెన్‌గా మారానో కుటుంబానికి దూరం అయిపోయాను.
ఓ,
హ్మ్. సొసైటీకి దూరం అయిపోయాను. ఫ్రెండ్స్‌కి దూరం అయిపోయాను. నా అనుకున్న వాళ్ళందరికీ దూరం అయిపోయాను. కారణం నేను ఒక ట్రాన్స్ ఉమెన్‌గా మారడం.
అప్పుడు అనుకున్నారా నేను చేసింది తప్పని?
నేను రైట్ అని చెప్తాను ఇప్పటికి.
రైట్ అని.
రైట్ అని చెప్తాను.
ఓకే, ఎందుకు?
ఎందుకనంటే ఆహ్, ఈ విధంగా నాకు జన్మగా పుట్టడమే నాకు హ్యాపీనెస్‌గా ఫీల్ అవుతాను.
ఏంది సొసైటీ యాక్సెప్ట్ చేయలేదు, జనాలు మమ్మల్ని వెట్టి పొడవడం, ఇది మీరు ఎలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు దీన్ని?
నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. నా యొక్క ఈ జన్మగా పుట్టడం హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకు అనంటే ఒక ట్రాన్స్‌జెండర్‌గా పుట్టి నేను ఒక ఎంఏ సోషియాలజీ పూర్తి చేసి నేను ఒక జాబ్ కోసం ట్రై చేస్తున్నా ఈరోజు. అంటే నేను ఒక ట్రాన్ నేను ట్రాన్స్‌జెండర్ అయిపోయాను, వాళ్ళు తిట్టని మూలకు పడిపోతే ఈరోజు నేను స్టేజ్ దాకా వచ్చేదాన్ని కాదు.
ఓ,
నేను ఇక్కడ పిలిచేవాళ్ళు కాదు ఇక్కడ.
అవును
నా కమ్యూనిటీ అందరూ కూడా ఆ విధంగా ముందుకు రావాలని చెప్పేసి ఈ రోజు నేను ఇక్కడ నిలబడ్డాను. ఇక్కడ వస్తూ ఉంటాయండి చాలా కామన్. పోయేటప్పుడు ప్రతి ఒక్కరు ఒక కామెంట్ చేస్తారు నన్ను, అరే పాయింట్ ఫైవ్ పోతుంది, అరే చెక్కగడ పోతున్నారు, అరే వాళ్ళు రకాలుగా పేరు పెట్టి పిలిచేవాళ్ళు. వాళ్ళు అనే మాట నేను విని ఆ రోజు బాధపడితే ఈ రోజు స్టేజ్లో ఉండేదాన్ని కాదు. అలా వింటే నా సొసైటీ, నాకున్న నా కమ్యూనిటీ మెంబర్స్ అందరికీ కూడా నేను సమాధానం చెప్పేదాన్ని కాదు కదా. ఈ రోజు ఆ మాటలు పడి నేను కామోష్గా ఉన్నాను కాబట్టి ఈ రోజు నేను వాళ్ళందరికీ నేను నా కమ్యూనిటీ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకోగలుగుతున్నాను. నా యొక్క నా కమ్యూనిటీ యొక్క జీవన విధానం ఇది, మేము ఇలా ఉంటామని చెప్పుకోవడానికి నాకు ఈ ప్లాట్ఫామ్ దొరికింది ఇప్పుడు.
ఓకే, అంటే ఇప్పుడు దీన్ని సపరేట్ జోనర్గా చేయడానికి రీజన్ ఏంటిది? అంటే ఒక ట్రాన్స్ క్లబ్ సపరేట్గా పెట్టేస్తున్నారు.
అవును.
అంటే మనకు ఒక ఫామ్ నింపాలన్నా కూడా మనకు మేల్ ఫీమేల్ అయినా ఉంటుంది, ట్రాన్స్ అన్నా ఇప్పటి వరకు రాలేదు. సపరేట్గా పెట్టడానికి కారణం ఏమన్ ఏముంటుంది?
అది మా రైట్ అండి, అది మా హక్కు. ట్రాన్స్ ఉమెన్గా ఒక అమ్మాయికి ఎలా హక్కులు ఉన్నాయో, ఒక అబ్బాయికి ఎలా హక్కులు ఉన్నాయో, ఒక ట్రాన్స్ ఉమెన్ కూడా ఉంది.
ఓకే,
రాజ్యాంగంలో ఎవరి హక్కు వాళ్ళు పొందాలని చెప్పి ఉంది కదా ఆల్రెడీ.
కానీ సపరేట్గా పెట్టడం అంటే ట్రీట్ ట్రీట్ అనేది
ట్రీట్ చేయడం అనేది తప్పిది. నేను ట్రీట్ చేయడం అని ఒప్పుకోనిది. ఒక ట్రాన్స్ ఉమెన్గా పుట్టడము నా యొక్క అది నా ఇష్టం అని చెప్తాను ఒకటి. నా రైట్స్ని పొందడం కూడా నా నా యొక్క బలం అని చెప్తాను ఎక్కడైనా కూడా నేను.
సొసైటీ ఎందుకు వీళ్ళను సపరేట్ పెడుతుంది అనేది?
సొసైటీ పక్కకు పెట్టలేము, మేము పక్కకు పెట్టుకున్నామండి. ఒక ట్రాన్స్ ఉమెన్ గా మేము ఏదైనా సాధించగలుగుతామని చెప్పి మేము చూపించుకోగలుగుతాం అది.
ఓహో, ఓకే
ట్రాన్స్ సొసైటీ పక్కకు పెట్టలేదు, సొసైటీ వీళ్ళని చెప్పేసి పక్క పెట్టలేదు. మాకు మేముగా ట్రాన్స్జెండర్ గా మాకు కావాలని చెప్పేసి పోరాడుతున్నాం.
ఓకే,
ఇప్పుడు మేమందరం ఫీమేల్ లా ఉన్నాం, మా ఫీమేల్ ఇచ్చేయమంటే ఇచ్చేస్తారు వాళ్ళు ఈజీగా. కానీ మాకు ట్రాన్స్జెండర్ గా ఓటర్ ఐడి కావాలి, ట్రాన్స్జెండర్ గా మాకు ఆధార్ కార్డ్ కావాలి, ట్రాన్స్జెండర్ గా రేషన్ కార్డ్ కావాలి.
అచ్చా, ఓకే
ఇప్పుడు ఒకప్పుడు మా ట్రాన్స్ ఉమెన్స్ కి రేషన్ కార్డ్ కూడా ఓటర్ ఐడి ఏం లేకుండేది. ఇప్పుడు ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్ కి ఓటర్ ఐడి ఉంది, రేషన్ కార్డు ఉంది, పాన్ కార్డ్స్ ఉన్నాయి, బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి, ప్రతి దాంట్లో పాస్పోర్ట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఇప్పుడు అందరికి.
ఓకే. ఏ ఇయర్ వచ్చింది మ్యామ్ ఇది?
మేము కొన్ని సంవత్సరాలుగా పోరాటం చేసాం మా రైట్స్ కోసం పొందడం, అప్లై చేయడానికి.
ఓకే,
ఆహ్, అవి పోరాడుతూ, పోరాడుతూ, పోరాడుతూ ఇప్పుడున్న సొసైటీ వరకి ఇప్పుడు మా ట్రాన్స్ కమ్యూనిటీ అందరికీ కూడా ఓటర్ ఐడీస్ ప్రతి ఒక్క కాలంలో కూడా టీజీ అనే కాలం సెపరేట్‌గా వచ్చేసింది.
ఓ సూపర్.
మా రైట్స్‌ని మేము కొంతవరకు మేము వినియోగించుకుంటున్నాం ఇప్పుడు.
ఓకే.
ఫీమేల్‌లా పొందంటే ఎప్పుడో పొందేవాళ్ళం మేము. ఏ రోజో పొందేవాళ్ళం మమ్మల్ని అందులో కలిపి అని చెప్పేసి. కానీ ఆ వర్గం కాకుండా మేము ట్రాన్స్ ఉమెన్‌గా ఏదైనా మేము చేయగలుగుతాం అనేది మా యొక్క సపరేట్ కాలం కోసం పోరాటం చేశాము. ఆహ్, మీరు ఇందాక ఒక క్వెషన్ వేశారు కదా! అంటే ఎంత మ ఎందుకు ఇది కావాలి అనుకుంటున్నారని చెప్పేసి అనేది. ట్రాన్స్‌జెండర్స్‌లో కూడా చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ట్రాన్స్‌జెండర్స్‌లో చాలా మంది ప్రతిభలు సా కళా నైపుణ్యం కలిగిన వాళ్ళు. ప్రతి ఒక్కలో ప్రతి ఒక్క పనిలో కూడా వాళ్ళు ఏదైనా సాధించగలుగుతున్న సత్తా మాలో ఉందండి.
కానీ అది సత్తా ఉంది కానీ నిరూపించుకుంటా లేరు కదా ఎప్పుడు. కానీ ఈ భిక్షాటన అని ఇవన్నీ చేస్తున్నారు, మళ్ళీ నిరూపించుకునేది ఎప్పుడు?
అవును. నిరూపించుకునేది ఎప్పుడంటే ప్రతిదానికి సమయం అనేది వస్తది. మాకు టైం వస్తదండి. అప్పుడు మేము కూడా మేమేంటో చూపిస్తాము. సొసైటీ అవేర్‌నెస్, సొసైటీలో ఒకప్పుడు మమ్మల్ని చూస్తే చులకనగా చూసేవాళ్ళు. ఇప్పుడు కొంచెం మా పట్ల అవేర్‌నెస్ వచ్చింది కాబట్టి కొంతవరకు మాతో వాళ్ళు చేస్తున్నారు. ఒకప్పుడు మా పక్కన కూర్చోడానికి కూడా ఫీల్ అయ్యేవాళ్ళు.
ఓకే.
నేను ఆటోలో జర్నీ చేసేటప్పుడు ఆటోలో ఆటో వాళ్ళు ఇప్పుడు నన్ను ఏమంటారు చెప్పండి, నేను ఆటో ఎక్కితే మీరు ఎక్కించుకుంటే వేరే వాళ్ళు ఎవరు ఎక్కరమ్మా, మిమ్మల్ని ఎక్కించుకుంటే మేము మీరు ఒక్కరైతే డ్రైవర్ అయితేనే వస్తాం, మేము సింగిల్గా వాళ్ళు ఎక్కించుకోలేము, మళ్ళీ మీరు ఎక్కితే ఎవరు ఎక్కరు అని చెప్పేసి అంటారు. అంటే వాళ్ళలో ఆ విధంగా ఉండేది. ఇప్పుడు మేము రన్నింగ్ ఆటోలో ఎక్కగలుగుతున్నాం, ఇప్పుడు మేము క్యాబ్స్ బుక్ చేసుకోగలుగుతున్నాం, ఇప్పుడు మేము ఎక్కడికైనా ప్ర- ప్రతి ఒక్కరితో అలా జర్నీ చేసుకోగలుగుతున్నాం మేము అట్లా.
ఓ. అంటే కొంతమంది ఇప్పుడు నేను చూసింది ఏంటంటే కొంతమంది బస్ స్టాండ్స్లో కానీ ఎక్కడైనా వేరే అమ్మాయిలు ట్రాన్స్జెండర్స్ని చూసి భయపడుతుంటారు.
ఉమ్.
దేనికి దానికి రీజన్ ఏమైనా చెప్పగలుగుతారా?
మీరు అనుకుంటున్నారు భయపడుతున్నారని మీరు అనుకుంటున్నారు. మేము అనుకుంటున్నాం వాళ్ళకి మాపై అవేర్నెస్ లేదని మేము అనుకుంటున్నాం. వాళ్ళకి తెలియదు చాలా మందికి. ఇక్కడ పొరపాటు ఎక్కడ జరిగిందంటే ప్రతి ఒక్క కుటుంబం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి, సొసైటీలో వీళ్ళు కూడా ఉంటారు అని చెప్పేసి అని. ఎందుకంటే చాలా మందికి పిల్లలకి ఇప్పుడు కొన్ని ఎగ్జాంపుల్స్ మీకు కూడా తెలియదు మా గురించి.
అవును.
ఇప్పుడు మీరు మమ్మల్ని క్వశ్చన్స్ చేస్తున్నారు, మీకు కూడా తెలియదు, ఒక అబ్బాయి కూడా తెలియదు. స్పెసిఫిక్గా మన అమ్మాయి అని మనం అనుకోవద్దు అక్కడ. ఒక అబ్బాయికి తెలియదు, ఒక అమ్మాయికి తెలియదు మా గురించి. అబ్బాయిలు చూసినప్పుడు అదే విధంగా అనుకుంటారు మమ్మల్ని, అమ్మాయిలు చూసినా అదే విధంగా. మీరు ఒక అమ్మాయిని మాత్రం అనుకోవద్దు మమ్మల్ని ఎప్పుడు కూడా.
ఓకే.
వాళ్ళకి మా గురించి మా యొక్క జీవన విధానం పూర్తిగా తెలియదు. మేము మా యొక్క మేము ఎలా ఉంటాము, మేము ఏంటి వాళ్ళకి పూర్తిగా తెలియదు. కొంతవరకు తెలుసుకున్న వాళ్ళ మాత్రం మాతో బాగానే ఉంటారు. ఏ ఆడపిల్ల కనబడ్డా మా సిస్టర్లా, మా ఇంటి ఆడపడుచులా మేము వాళ్ళని గౌరవిస్తాం, ప్రతి ఒక్క ఆడపిల్లని మేము. ఆ, మా వీళ్ళకి ఎందుకు భయం పోవాలి, వీళ్ళకి అవేర్నెస్ రావాలి అని అంటే కొంతవరకు నేను ఒకటి అనుకున్నాను. ఏంటంటే ఇప్పుడు మనం చదువుకునే క్రమంలో కొన్ని పురాతన గురించి మనకు స్టోరీస్ వింటాం.
అవును.
ఇప్పుడు ఒక వరంగల్ గురించి అంటే వరంగల్ చరిత్ర ఉంటుంది ఒకటి, ఇలా వరంగల్ అని దాని గురించి ఒక స్టోరీ ఉంటుంది. ట్రాన్స్జెండర్స్ అంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన పదమేం కాదండి, ఇది పురాతన నుంచి కాల పూర్వం కాలం నుంచి ఉంటున్న రాజుల కాలం నుంచి వస్తున్నదే ఇది. ఇదేం కొత్తగా రాలేదు, అందరికీ తెలిసిన విషయమే అది. ఇప్పుడు మమ్మల్ని చూసినప్పుడు అర్ధనారీశ్వరులు అంటారు మమ్మల్ని మమ్మల్ని ఆ విషయం మీకు అందరికీ తెలుసు.
ఓకే.
అదే విషయంగా నేను ఏమంటున్నా అంటే మా ట్రాన్స్జెండర్స్ గురించి ఏదైనా స్టాండింగ్, సిక్స్ స్టాండింగ్ కావచ్చు, ఫిఫ్త్ స్టాండింగ్ కావచ్చు, మన పిల్లలకి ఎప్పుడైతే మైండ్ మెచ్యూర్ అయ్యే దశ ఎప్పుడైతే ఉంటుందో ఆ స్టాండింగ్లో ఎయిత్ కావచ్చు, ఈ సెవెంత్ కావచ్చు, సిక్స్త్ కావచ్చు, దాంట్లో ట్రాన్స్జెండర్స్ గురించి ఒక చిన్న స్టోరీ కనుక పెడితే తెలంగాణ మన స్టేట్ గవర్నమెంట్ అనేది, అప్పుడు అందరికీ తెలుస్తుంది ఆ సొసైటీలో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు, వీళ్ళని కూడా మనం గౌరవించాలి, వీళ్ళు మనతో పాటు సమానమైన వ్యక్తులే అని ఒక ఆలోచన వస్తుంది. ఇందాక మీరు అన్నారు అమ్మాయి వాళ్ళు చూస్తే మిమ్మల్ని చూస్తే భయపడతారు, వాళ్ళకి తెలియదు మా గురించి.
ఓకే.
సొసైటీలో ఇప్పుడిప్పుడే మార్పు వస్తుంది కాబట్టి అలా కనుక ఉంటే కొంత మార్పు ఇంకా తీసుకురాగలుగుతాం మేము.
ఓకే. ఇప్పుడు మీరు ఇది చే చదివాము అది ఇదని అంటున్నారు. మీరు ప్రతి ఒక్క పని మీరు చేయగలుగుతారా?
మాకు కనుక అవకాశం ఇస్తే మేమంటే ఏంటో చూపిస్తాం. ఏ పనిని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ట్రాన్స్జెండర్స్ ఆడవాళ్ళు చేయగలుగుతారు, అమ్మాయిలు. ఒకప్పుడు ఆడవాళ్ళు ఆటో తోలేవాళ్ళు, ఇప్పుడు ఆటో ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఆటో తోలుతున్నారు ఇప్పుడు, అవునా కదా?
ఓకే.
అదేవిధంగా ట్రాన్స్ ఉమెన్స్ కూడా ఏ పనిని చేయగల సిద్ధంగా ఉన్నారు.
ఏ పనైనా చేయగలరు.
ఒక అవకాశం ఇచ్చినట్టే మేమంటే ఏంటో చూపిస్తాం.
మళ్ళీ అదే ఆటో కొనేసి మీరు కూడా ఆటో నడిపించచ్చు కదా, క్యాబ్స్ నడిపించచ్చు కదా, అది స్వతహాగా చేసుకోవచ్చు.
ఆల్రెడీ ఒక ట్రాన్స్జెండర్ ఆటో నడుపుతున్నారు. ఒక ట్రాన్స్జెండర్ ఒక ట్రాన్స్జెండర్ సమంత అని ఒక ఆమె ఆటో డ్రైవింగ్ చేస్తుంది అమ్మాయి.
ఓకే.
ఇప్పటికీ ఆమె ఆ విధంగా జీవనం కొనసాగిస్తుంది.
Okay.
ఒక ట్రాన్స్ ఉమెన్ క్యాబ్ డ్రైవర్ కొన్ని పక్క రాష్ట్రంలో Already చేస్తున్నారు.
Okay.
కొన్ని చేయాలి అంటే కొన్ని మనకు గవర్నమెంట్ సపోర్ట్ కూడా కావాలండి. అది మీకు అందరికి తెలిసిన విషయం అది, అవునా కదా? ఏదైనా మనకు కొంత పక్కన సపోర్ట్ వస్తే మనం ఏమైనా చేయగలుగుతాము.
Okay.
ఎక్కడున్న పని అక్కడే ఆపేస్తే ఎవరు సపోర్ట్ చేస్తారు మాకు? ఎంతసేపు మీడియా మేము వాళ్ళతో చేసుకుంటూ చేసుకుంటూ ఈరోజు ఈ స్టేజ్ వరకు వచ్చాము మేము, కొంతమంది సపోర్ట్ వల్ల.
ఓకే.
గవర్నమెంట్ కనుక మాకు సపోర్ట్ కనుక చేస్తే మేము దేంట్లో అయినా ఏ ఏ పని ఇచ్చినా కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు కావాలని మేమేం కోరుకోవట్లేదండి. కాంట్రాక్ట్ బేసిక్ ఇచ్చినా మేము చేయడం సిద్ధంగా ఉన్నాము, ఏ పని ఇచ్చినా కూడా.
Okay. ఓకే. ఇప్పుడు మీరు అలంకరణ అంటే అమ్మాయిలను చూడంగానే నేను అమ్మాయిగా మారాలా అని అనిపించింది. బట్ ఒకటి మనకు మన మెంటల్లీ అండ్ ఫిజికల్లీ మనకు ఒక కోరికలు అనేది ఉంటుంది, అబ్బాయి అయినా అమ్మాయి అయినా. అలా మీలో కూడా ఒక కోరికలు ఉంటాయి, సెక్సువల్ ఫీలింగ్స్?
మానవుని సైకాలజీ అన్నది ప్రతి ఒక్కరికి ఫీలింగ్ అనేది ఉంటుంది.
ఓకే.
అదే ట్రాన్స్ ఉమెన్గా నాకు ఒక ఫీలింగ్ ఉంటుంది. నేను ఒక నేను ఒక అమ్మాయిలా ఫీల్ అవుతున్నా కూడా ఒక అబ్బాయిని చూసినప్పుడు ఆ అబ్బాయితో నేను పెళ్లి చేసుకోవాలి, ఆ అబ్బాయితో జీవనం కొనసాగించాలి, ఆ అబ్బాయితో ఇలా ఉండాలి అలా ఉండాలి నాకు ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఉంటుంది అది.
అదే దానివల్ల ఇది ఇలా జరగడం వల్ల ట్రాన్స్ ఉమెన్గా మారడం వల్ల అలాంటి ఫీలింగ్స్కి అయితే ఎలాంటి డోకా ఉండదు అనమాట.
అలాంటిది ఏం లేదు,
అదే అడుగుతున్నాను. ఓకే, ట్రాన్స్ ఉమెన్ మదర్ కాగలుగుతుందా?
తప్పకుండా.
ఛాన్స్ ఉందా?
అంటే మదర్ కాగలుగుతుందా అంటే పిల్లని కనలేము మేము, అడాప్ట్ చేసుకోగలుగుతాం.
ఓ అచ్చా,
పిల్లని కనలేం కానీ అడాప్ట్ చేసుకోగలుగుతాను. నేను ఒక బాబుని అడాప్ట్ చేసుకున్నాను.
ఓకే, సూపర్.
ఇప్పుడు ఆ బాబు సిక్స్త్ స్టాండింగ్ ఇప్పుడు చదువుకున్నాను.
ఇప్పుడు స్కూల్ చదువుతున్నాడు, సిక్స్త్ స్టాండర్డ్.
అవును,
ఇప్పుడు అక్కడ ఎవరి పేరు ఇచ్చారు? మీ పేరా లేకుంటే వాళ్ళ పేరెంట్స్?
నా పేరే ఇచ్చాను అక్కడ, నా పేరే ఇచ్చాను.
ఓకే ఓకే. అక్కడే
సపో అంటే అక్కడ ఏమైందంటే అక్కడ వాళ్ళకి ఫస్ట్ వాళ్ళు కూడా క్వశ్చన్స్ వేశారు, అంటే ఇలా ఇలా అని చెప్పేసి అని ఎలా చదివించగలుగుతాం అదే అని చెప్పేసి అన్నారు.
ఉమ్, ఉమ్.
వాళ్ళకి అవేర్నెస్ రావడమే, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి అవేర్నెస్ తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. ఇప్పుడు ఆ బాబాయిని దానికి సిక్స్ హండ్రెడ్ వరకు చదువుకుంటాను.
ఇప్పుడు మీరు మదర్ లాగానే వెళ్తూ వస్తుంటారు. ఓకే, మీటింగ్స్, పేరెంట్స్ మీటింగ్స్కి ఎలా అటెండ్ అవుతుంటారు?
అవునండి, అవును, మదర్ అవుతూ అటెండ్ అవుతూ ఉంటాను.
ఓకే.